హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇవాళ నేను గోంగూర ఆకుతో పచ్చడి చేస్తున్నానండి. ఇది మామూలు గోంగూర కాదండి, చూపిస్తాను చూడండి. ముళ్ళు ఉంటాయి కదండి చెట్టుకి, సో ఆ గోరింటాకు దీంతో పచ్చళ్ళు చేస్తారు. పచ్చడి గోంగూర కూడా కాదండి. ఇదేంటంటే పద్యం చేసే వాళ్ళు కూడా తినొచ్చంట ఈ గోంగూర. సో అందుకని దీన్ని పచ్చడి చేసుకుని చాలామంది తింటారు. చూసారా ఆకులు ఎలా ఉన్నాయో, మనకి మామూలు గోంగూర అయితే కాదు ఇది. దీన్ని అయితే ఇలా మొత్తం కాడలన్నీ తీసేసి ఫస్ట్ క్లీన్ చేసేస్తారు. చేసేసిన తర్వాత నీట్గా వాష్ చేయాలి. ఇది మాకు మా చిన్నత్తయ్య గారు పంపించారు. వాళ్ళ చెట్టు ఆకులు తాజాగా కోసి మరీ పంపించారు మాకు ఇష్టం అని చెప్పేసి. అయితే ఆ ఆకుల్ని నీట్గా వాష్ చేసి పెట్టేశాను పక్కన. చూసారా, నేను మొత్తం రుబ్బట్లేదు, ఒక ప్లేట్లో ఒక 3 గుప్పిట్లంత ఆకులు తీసుకున్నాను. దానికి నేను ఎండుమిర్చి ఒక 50 గ్రాములంతా. చూసారా ఆకు ఎలా ఉందో. చాలామంది ఇళ్ళల్లో పెంచుకుంటూ ఉంటారండి ఇది. పుల్లదనం కూడా ఎక్కువగా ఉంటుంది. లైట్గా చేదు వగరు అనేది కూడా వస్తుందంట. లైట్గా పచ్చడిలో మనం వేసేవన్నీ వేసేసి చేస్తే ఆ ఇది పోయి మనకి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీకు 15 డేస్ అయినా స్టాక్ ఉంటుందండి. చూసారా, ఎండుమిర్చిని ఇలాగా రెండు రెండు ముక్కలు చేసేసి కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో వేస్తాను ఒక 50 గ్రాములంతా. మొత్తం వీడియో చూడండి స్కిప్ చేయకుండా. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మనకి ఎండుమిర్చి చేతితో ఇలా తుంచితే ఇరిగేలాగా ఆ విధంగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫ్రై బాగా అయ్యి పౌడర్ బాగా అవుతుంది. ఇప్పుడు అది పక్కనకి పెట్టేసి దాంట్లో పచ్చెనగపప్పు ఉంటుంది కదండి, ఒక 1.5 స్పూన్ వేసాను. మెంతులు వచ్చేసి ఒక పావు స్పూన్ అంత వేసాను. అండ్ నెక్స్ట్ దీంట్లో జీలకర్ర, ధనియాలు అండి. ధనియాలు వచ్చేసి ఒక 2 స్పూన్స్ అంత వేసాను. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి మనం. పౌడర్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఇప్పుడు ఇలా కలిపేసి మంచి వాసన వచ్చే వరకు మనకి శనగపప్పు ధనియాలు కూడా ఫ్రై అయ్యి మంచి గుమగుమలాడుతూ వాసన వస్తుందండి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి మనం. ఇప్పుడు ఒక జార్లో తీసేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇది బాగా చల్లారనివ్వడానికి పక్కన పెట్టేస్తాను. దీంట్లో నేను వెల్లుల్లి 2 వెల్లుల్లిని ఇలాగా పైన తొక్క తీసేసి రెబ్బల్ని దీంట్లో వేసేస్తున్నాను.
నెక్స్ట్ దీంట్లో కొద్దిగా గళ్ళుప్పు వేస్తున్నాను. కంపల్సరీ దీంట్లో గళ్ళుప్పు వేసుకుంటే చట్నీ రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారడానికి పక్కన పెట్టేస్తాను ఇది. అందులోనే కొంచెం ఆయిల్ వేసి ఈ గోంగూర ఆకును కూడా ఫ్రై చేసేద్దాం. మనకి ఆకు చూడ్డానికి ఇంత ఉంటుంది కదా, ఫ్రై అయిన తర్వాత మొత్తం లాగేసి మనకి కొద్దిగా అయిద్దండి. చూడండి మీరే. ఈ ఆకు మొత్తాన్ని ఇప్పుడు దీంట్లో వేసేసి మూతను పెట్టేయాలి. మాకు ఇష్టం అని చెప్పేసి మా చిన్నత్తయ్య గారు పంపించారు. ఇదిగోండి, మూత తీసేపాటికి దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఈ విధంగా అయిపోయింది. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మనం బాగా. అప్పుడే చట్నీ అనేది పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. పాతకాలంలో ఈ పచ్చడిని రోటి పచ్చడిలాగా రోకిల్లో చేసుకుని అందులోనే కొంచెం అన్నం కలుపుకొని తినేవాళ్ళంటండి. చిన్నపిల్లలకి ఆకలి లేని వాళ్ళకి ఇది పెడితే ఆకలి పెరిగిద్దంట. చాలా యూజెస్ ఉంటాయండి దీంతో. మంచి ఘాటుగా ఉండడం వల్ల నెయ్యి వేసుకుని తింటే మామూలుగా ఉంటుందండి. ఇప్పుడు అందులోనే చల్లారనిచ్చేయాలి ఆ గోంగూరని. ఫ్రై చేసిన గోంగూరను కూడా వేసాను. బాగా చల్లారిన తర్వాత ఫ్రై చేయాలి, లేదంటే మిక్సీ జార్లు పాడే అవకాశం ఉందండి. కొద్దిగా సాల్ట్ తక్కువైంది, అందుకని కొద్దిగా సాల్ట్ వేసాను. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసి దీన్ని బాగా కలిపేసాను. మనం ఎండుమిర్చి పౌడర్ చేసేటప్పుడు ఒక స్పూన్ పక్కన పెట్టుకుని ఇప్పుడు మొత్తం పచ్చడి అయిన తర్వాత పడితే వేయాలి, లేదంటే పక్కన పెట్టేయాలి. ఇప్పుడు నాకు ఘాట్ ఎక్కువ అయింది, సో ఆ ఒక స్పూన్ తీసింది కలపలేదు. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసానండి దీంట్లో ఒక 2 స్పూన్స్ అంతా. కొద్దిగా నెయ్యి కూడా వేసాను నేను. దీంట్లో పోపు దినుసులు, ఆవాలు, సాయిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర ఇలా మ్యాష్ చేసి వేస్తే మంచి ఫ్లేవర్ దిగిద్దండి. వీటిని బాగా ఫ్రై చేయాలి మనం. దీంట్లో నెయ్యి నూనె రెండు కలిపి వేసానండి. మీరు అదే విధంగా వేసుకోండి, చట్నీ రుచి అనేది బాగుంటుంది. కరివేపాకు బాగా వాష్ చేసి వేసుకోవాలి. మన ఇష్టం అండి, కరివేపాకు ఎంతైనా వేసుకోవచ్చు. దీంట్లో మనం వెల్లుల్లి కూడా దంచి వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చడిలో వేసానని తాలింపులో వేయలేదు. వీటిని కొద్దిగా పసుపు వేసి బాగా కలపాలి. పసుపు వేసి కలిపిన తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి మనం ఈ తాలింపుని పచ్చడిలో వేసుకుందాం.
ఇప్పుడు ఈ తాలింపు చల్లారిపోయింది. ఈ పచ్చడిలో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉందండి, చాలా బాగుంది పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ పచ్చడి కనుక తిన్నారంటే ఒక ప్లేట్ అన్నం తినేవాళ్ళు 2 ప్లేట్ల అన్నం తింటారండి. అంత బాగుంది దీని రుచి. రెండో రోజుకి ఇంకా టేస్ట్ పెరిగిద్దండి, అంత టేస్టీ అండి. సో తప్పకుండా నా సబ్స్క్రైబర్స్ ఈ పచ్చడిని చూసి ట్రై చేసి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు కూడా ఇంకా ముళ్ళున్న గోంగూర ఉంటే గనక ఆకు ఇలా చేసుకోండి. వగరనేది ఏమీ లేకుండా పచ్చడి టేస్టీగా ఉంటుంది. మరైతే మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి, కామెంట్స్ చేయండి, మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చడి అయితే రెడీ. సో టేస్టీ అండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అలా ఉందన్నమాట. చూసారా, నెయ్యి నూనె మంచి స్మెల్ తాలింపులో. ఇంతటి మంచి రుచిని ఎవరైనా కాదంటారా? So please subscribe.